నమస్కారం. Andhra Prabha భక్తి ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ శ్రీనివాసుడు, శ్రీవారి సన్నిధి తిరుమల. ఏడుకొండలవాడి దర్శనానికి ఎన్ని గంటలు వేచి ఉన్నా ఒక్క సెకనైనా ఆ స్వామివారి దర్శనంతో మనసు పులకరించిపోతుంది. తిరుమలలో ప్రవేశించినప్పటి నుండి స్వామివారి దర్శనం వరకు ఎక్కడ స్టే చేయాలి, గదులు ఎక్కడ ఖాళీలున్నాయి, దర్శనం టికెట్లు, ఆర్జిత సేవలు ఏవి అందుబాటులో ఉన్నాయి, పర్వదినాలు, ప్రత్యేక పూజలు, ఇలా అనేక విశేషాలు, వివరాలను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తుంది మీ ఆంధ్రప్రభ. జనవరి 10 నుండి 19 వరకు 10 రోజుల పాటు తిరుమలలో వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారి భక్తులకు దర్శనమివ్వనున్నారు. వైకుంఠ ద్వార దర్శనాలకు ఇచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, సాధారణ భక్తుల దర్శనాలకు అంతరాయం కలగకుండా ఉండేందుకు అన్ని రకాల ప్రత్యేక దర్శనాలు రద్దు చేసింది టీటీడీ. ఈ 10 రోజుల్లో టోకెన్లు కలిగిన భక్తులకు మాత్రమే దర్శనాలను అనుమతి ఇవ్వనున్నారు. శ్రీవారి ఆలయంలో అత్యంత ప్రాముఖ్యమైన వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని 2025 జనవరి 10వ తేదీ నుండి 19వ తేదీ వరకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉన్నందున భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలకు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఈ నేపథ్యంలో సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యమిస్తూ టీటీడీ అనేక సౌకర్యాలు కల్పిస్తూ పలు నిర్ణయాలు తీసుకుంది. భక్తులు ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని టీటీడీకి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేసింది టీటీడీ. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం నేపథ్యంలో టీటీడీ తీసుకున్న నిర్ణయాలు: దర్శన టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనాలకు అనుమతిస్తారు. టోకెన్లు లేని భక్తులను తిరుమలకు అనుమతిస్తారు, కానీ దర్శనం చేసుకునే అవకాశం ఉండదు. చంటి బిడ్డలు, వృద్ధులు, దివ్యాంగులు, రక్షణ శాఖ, ఎన్ఆర్ఐ మొదలైన విశేష దర్శనాలు ఈ 10 రోజుల పాటు రద్దు చేసింది టీటీడీ. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా VIP break దర్శనాలు 10 రోజుల పాటు రద్దు చేయబడ్డాయి. భారీ క్యూలైన్లు నివారించి వీలైనంత తక్కువ వ్యవధిలోనే అధిక సంఖ్యలో భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు చేయించేందుకు ఏర్పాట్లు చేయడమైంది. గోవిందమాల ధరించిన భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండవు. దర్శన టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనాలకు అనుమతిస్తారు. భక్తులకు కేటాయించిన టైం స్లాట్ ప్రకారమే క్యూలైన్ల వద్దకు చేరుకోవాలని సూచించింది టీటీడీ. మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ బ్యూరోక్రాట్లు, మాజీ చైర్మన్లు వైకుంఠ ఏకాదశి రోజున దర్శనాలకు అనుమతించరు. 3000 మంది యువ శ్రీవారి సేవకులను అవసరమైన మేరకు యువ స్కౌట్స్ అండ్ గైడ్స్ని నియమించుకుని వారి సేవలను క్యూలైన్ల నిర్వహణకు వినియోగించుకోవడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. మరిన్ని తిరుమల సమాచారాలతో మళ్ళీ కలుసుకుందాం.